శుక్రవారం రోజున అస్సలు ఈ తప్పులు చేయకండి. శుక్రవారం మాత లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు. ఈ రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం చాలా సులభం. మత విశ్వాసాల పరంగా శుక్రవారానికి మంచి ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి చాలామంది అనేక పూజలు చేస్తూ ఉంటారు. శుక్రవారం రోజున ఇల్లంతా శుద్ధి చేసుకుని అలంకరిస్తారు. ఇంటి గడపకు పసుపు రాసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. శుక్రవారం సెంటిమెంట్గా భావించి కొంతమంది డబ్బులు కూడా ఎవరికీ ఇవ్వరు. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీ స్తోత్రాన్ని పఠిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ రోజున ఏదైనా శుభకార్యాన్ని తలపెట్టిన మంచి జరుగుతుంది. శుక్రవారం నాడు అమ్మవారిని నిష్ఠతో పూజిస్తే ఆ ఇంట్లో అమ్మవారు కొలువు తీరుతుంది. శుక్రవారం రోజున మంచి పనులు చేయడంతో పాటు పొరపాటున ఎవరు చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవి అశుభమైనవిగా పరిగణించడం జరిగింది. శుక్రవారం రోజున ఆ పనులు చేస్తే మాత లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవటం ఖాయమని అని పండితులు చెబుతున్నారు. శుక్రవారం లక్ష్మీదేవికి, శుక్రుడికి అంకితం చేస్తారు. శుక్రవారం నాడు ఈ ఇద్దరు దేవుళ్లకు శుభకార్యం చేయాలి. అందుకే వారికి కోపం వచ్చేలా ఏమీ చేయకూడదు. మరి శుక్రవారం రోజున ఏ పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం గుమ్మం వాకిలి అపరిశుభ్రంగా ఉంచరాదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. శుక్రవారం నాడు ఎవరైనా పువ్వులు గాజులు ఇచ్చినా కాదనకూడదు, తప్పనిసరిగా తీసుకోవాలి. శుక్రవారం రోజున మెడలో అస్సలు తాళి తీయకూడదు. శుక్రవారం నాడు ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. శుక్రవారం మాంసాహారం తినరాదు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, అలాగే ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేయడం అస్సలు మంచిది కాదని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవరికీ ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరికీ అప్పు ఇవ్వవద్దు, అలాగే తీసుకోవద్దు. ఇంటి ఇల్లాలు శుక్రవారం రోజున కంటతడి పెడితే లక్ష్మీదేవి వెళ్లిపోతుందట. అలాగే శుక్రవారం రోజున ఇంటి ఇల్లాలు ఇల్లు దులుపుకుంటూ కూర్చుంటే లక్ష్మీదేవి ఆరాధనకు సమయం సరిపోదు. కాబట్టి శుక్రవారం మహిళలు ఇల్లు దులపకూడదని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. తులసి చెట్టును స్త్రీలు పూజించని చోటున కూడా లక్ష్మీదేవి ఉండదట. అలాగే అతిథులకు భోజనాలు పెట్టని ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదట. ముఖ్యంగా శంఖం శబ్దం వినిపించని ఇంట్లో కూడా లక్ష్మీదేవి నివాసం ఉండదట. శుక్రవారం నాడు ఇంటి గడపకు పసుపు రాసి మాత లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారు జామున 4 గంటలకే నిద్ర లేవాలి. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన దేవతను ఆహ్వానించినట్టు అవుతుంది. శుక్రవారం నాడు చేతికి ఉన్న గాజులు తీయకూడదట.
సాయంత్రం సమయంలో కొద్దిసేపు ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉంచాలని అనేక శాస్త్రాలలో పేర్కొనడం జరిగింది. సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఇళ్లకు వెళుతుందని ఇంటి తలుపులు మూసి ఉంచితే అమ్మవారు బయటికి వెళ్లిపోతుంది. అందుకే సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం తలుపులు తెరవాలని చెబుతారు. సూర్యాస్తమయం తర్వాత పూజా మందిరంలో దీపం వెలిగించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శుక్రవారం మాత లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంటికి వచ్చే రోజు. అమ్మవారిని ఈ రోజున అస్సలు బయటకు తీయకూడదు. ఇంట్లో ఏదైనా పాత లేదా విరిగిన అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం నాడు అస్సలు నిమజ్జనం చేయకూడదు. అది చెడు శకునము. ఎందుకంటే విగ్రహ నిమజ్జనం చేయడం అంటే దేవతకు వీడ్కోలు పలకడమే. అందుకే శుక్రవారం రోజున ఇంట్లో నుంచి పాత విగ్రహాన్ని బయటకు తీయకండి. వీలైతే శుక్రవారం నాడు ఇంట్లోకి కొత్త విగ్రహాన్ని తీసుకురావాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. కానీ ఇంట్లోని మరే ఇతర విగ్రహాన్ని తీయొద్దు. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్లిపోతుంది. తద్వారా ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. శుక్రవారం నాడు కొంతమంది లక్ష్మీదేవి ఉపవాసం పాటిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున పొరపాటున కూడా స్త్రీలను అవమానించకూడదు. బదులుగా మీకు వీలైనంత వరకు వారిని గౌరవించండి. అంతేకాకుండా శుక్రవారం రోజున ఇంటి లక్ష్మిని అంటే ఇంట్లోని ఆడవాళ్లను దూషించకుండా ఉండండి. శుక్రవారం రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఎవరి నుంచి అప్పు తీసుకోకూడదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇలా చేస్తే ఇంటి ఐశ్వర్యం తగ్గుతుంది. శుక్రవారం ఎవరైనా రుణం అడిగితే వారికి సహాయం చేయండి. కానీ అప్పుగా మాత్రం ఇవ్వకండి. ఈ రోజు రుణాలు ఇవ్వడం మీ ఆర్థిక పరిస్థితిని బలహీనపరుస్తుంది. శుక్రవారం నాడు ఎవరికీ లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇవ్వకూడదు. అలా చేస్తే స్వయం కృతాపరాధం చేసినట్లే అవుతుంది. శుక్రవారం నాడు మీ ఇంటికి లక్ష్మీదేవి విగ్రహాన్ని తీసుకురావచ్చు. కానీ ఇతరులకు ఎవరికీ ఇవ్వకూడదు. శుక్రవారం నాడు సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శని స్థానాలు. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, కారం, పసుపు ఎవరికీ ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం అస్సలు ఇవ్వకండి. అవి లక్ష్మీ స్థానాలు. ఇంట్లో దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజా ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వారానికి ఒక్కసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు కళ్ళుప్పు, చిటికెడు పసుపు వేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. లక్ష్మీదేవి ఇంటిలో అడుగు పెట్టాలంటే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యం. ఎందుకంటే లక్ష్మీదేవి అపరిశుభ్రమైన ప్రదేశాలను ఇష్టపడదు. అందుకే అమ్మవారికి ఏదైనా పూజ లేదా ఆచారాలు చేసే ముందు ప్రతి ఉదయం ఇంటిని శుభ్రం చేయాలి. అయితే సాయంత్రం వేళలో మాత్రం ఇంటిని ఊడ్చకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాతే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందని చెబుతారు.
ఇదే సమయంలో చీపురుతో ఇల్లు ఊడిస్తే ఆ ఇంట్లో సంతోషంతో సహా లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్లిపోతుందని పండితులు అంటున్నారు. నిద్ర అనేది మన శరీరానికి చాలా అవసరం. కానీ సూర్యోస్తమయం సమయంలో నిద్రపోవడం వల్ల రాక్షస బుద్ధి పెరుగుతుంది. ఈ సమయంలో కునుకు తీస్తే లక్ష్మీదేవి ఆశీర్వచనాలు లేకుండా పోతాయి. ఆరోగ్యపరంగా కూడా చెడు ప్రభావం పడుతుంది. బ్రహ్మ ముహూర్తం అని పిలిచే నిర్దిష్ట సమయంలో అంటే తెల్లవారు జామున 3 గంటల నుంచి 5 గంటల వరకు లక్ష్మీదేవిని ఆరాధించడం లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఉండే గడప గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. లక్ష్మీదేవి ఇంటికి ప్రవేశించే మార్గం ఇదే. కనుక గుమ్మంపై కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో గుమ్మం మీద కూర్చోవడం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. ఆహారం వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదని అంటారు. సూర్యాస్తమయం తర్వాత హెవీ మీల్స్ లేదా మాంసాహారం తినడం మానుకోవాలని కూడా పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. రోజూ తులసి మొక్కను పూజించే ఇళ్లల్లో లక్ష్మీదేవి కృప ఎప్పుడూ ఆ ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. అయితే సాయంత్రం సమయంలో తులసిని తాకితే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందని విశ్వసిస్తారు. అందుకే సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి మొక్కను తాకకూడదు. డబ్బు, నగలు పెట్టే బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే అస్సలు డబ్బు నిలవదు. శుక్రవారం రోజున కర్పూరంలో కొద్దిగా కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయడం వలన జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడవని వాస్తు పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున ఇంట్లో ఎప్పుడూ శాంతి వాతావరణం ఉండాలి. ఈ రోజున దూషణలు, కోపం, వాగ్వాదాలు అస్సలు చేయరాదు. ఇంట్లో కలహం జరిగితే అమ్మవారు ఆ ఇంటిని వదిలి వెళ్తారని నమ్మకం. ముఖ్యంగా స్త్రీలు ఒకరినొకరు తిట్టుకోవడం, చెడు మాటలు మాట్లాడుకోవడం శుక్రవారం అత్యంత అశుభం. బదులుగా ఈ రోజున సత్సంగం, భక్తిగీతాలు వినడం లేదా చదవడం శ్రేయస్కరం. శుక్రవారం రోజున పాదరక్షలు ఇంటి లోపలికి తీసుకురాకూడదు. పాదరక్షలు ఇంట్లో చెల్లాచెదురుగా పడితే దానిని లక్ష్మీదేవి అసహ్యం చేస్తారని అంటారు. అలాగే ఇంట్లో పగిలిన పాత్రలు, పగిలిన అద్దాలు, పాడైన వస్తువులు ఉంచరాదు. ఇవి దరిద్రానికి సంకేతాలుగా పరిగణిస్తారు. ఈ రోజున అలాంటి వస్తువులను ఇంటి బయటకు తీసేయాలి. శుక్రవారం నాడు అగ్ని, వంటగది కూడా పవిత్రంగా ఉండాలి. వంట చేస్తూ ఆహారాన్ని వృధా చేయకూడదు. ముఖ్యంగా అన్నం వృధా అయితే అది లక్ష్మీదేవికి అత్యంత అసహ్యం. ఆహారాన్ని కృతజ్ఞతతో వండడం, సత్కారం చేయడం ఆ ఇంటికి ఐశ్వర్యాన్ని ఆహ్వానిస్తుంది. ఇక శుక్రవారం రోజున ఆభరణాలు, నగలు నిర్లక్ష్యంగా వదిలేయరాదు. వాటిని భద్రంగా బీరువాలో ఉంచాలి. ఎందుకంటే అలాంటి నిర్లక్ష్యం వల్ల ఆర్థిక నష్టాలు ఎదుర్కోవలసి వస్తుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. అదేవిధంగా రాత్రి వేళలో ఇంట్లో డబ్బు లెక్కించడం, అప్పు తిరిగి అడగడం మంచిది కాదు.
ఇలా చేస్తే వచ్చే సంపద కూడా పోతుంది. శుక్రవారం రోజున వృక్షాలు, పశువులను గౌరవించడం చాలా ముఖ్యమని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు గోవుకు ఆహారం పెట్టడం, పక్షులకు గింజలు వేయడం, తులసి మొక్కకు దీపం వెలిగించడం లక్ష్మీ కటాక్షాన్ని మరింత పెంచుతాయి. అలాగే ఇంట్లో పెద్దవారిని గౌరవించడం, వారి ఆశీర్వాదం పొందడం కూడా అమ్మవారి అనుగ్రహానికి దోహదం చేస్తుంది. ఇంటి గడప దగ్గర దీపం వెలిగించడం శుక్రవారం ప్రత్యేక ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే అది దారిద్ర్యాన్ని తొలగించి సంపద ప్రవేశించే మార్గాన్ని సుగమం చేస్తుందని వాస్తు పండితులు అంటారు. శుక్రవారం నాడు సాయంత్రం వేళలో కనీసం 5 దీపాలను ఇంటి చుట్టూ వెలిగిస్తే ఆ ఇంటి వాతావరణం పవిత్రమవుతుంది. అలాగే ఈ రోజున పేదవారికి భోజనం పెట్టడం, వితంతువులకు, అనాథలకు సహాయం చేయడం, పసుపు కుంకుమలతో స్త్రీలను గౌరవించడం విశేషమైన ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.